హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలెస్ మామ్స్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ బర్డ్ని అయితే అమెరికా నుంచి తెచ్చుకున్నాను. ఇది ఆర్టిఫిషియల్ బర్డే. దీనికోసం ఈ హ్యాంగింగ్ కూడా నేను అమెరికా నుంచే తెచ్చాను. ఇక్కడ హ్యాంగ్ చేసింది కూడా. నాకు ఈ బర్డ్ అంటే చాలా ఇష్టము. ఇందులో ఒక 3 బర్డ్స్ పెట్టాను. నేను అప్పుడప్పుడు ఈ బర్డ్ని అలా చూసుకుంటూ ఫొటోస్ తీసుకుంటూ ఉంటాను. నాకు ఆ బర్డ్ అంటే చాలా ఇష్టం. మామూలుగానే బర్డ్స్కి ఫీడ్ కోసం ఇక్కడ 2 హ్యాంగ్ చేసి ఉన్నాను కదా, అవి రెండిట్లో వడ్లు పోసి ఉంచుతాను. అవి రోజు వచ్చి తినిపోతాయి. ఒక 4-5 బర్డ్స్ వస్తాయి, చక్కగా ఒలుచుకొని హ్యాపీగా తినేసి వెళ్ళిపోతాయి. తెల్లవారిన దగ్గర నుంచి మా ఇంట్లో అలా చుట్టూరు మా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మేము కాఫీకి కూర్చున్నా కానీ లోపలికి రావడానికైతే కొంచెం భయపడతాయి. బయట బయట తిరుగుతూ ఉంటాయి. మేము లోపలికి వెళ్ళంగానే ఈ గార్డెన్లోకి వచ్చేస్తాయి. నేను పనంతా అయిపోయాక డోర్స్ వేసేసుకుంటాను. మా వారు ఉన్నప్పుడు బయట వచ్చి అలాగా ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ వచ్చి కాసేపు అలా కూర్చుంటాం. లేకపోతే కంటిన్యూగా కిచెన్లో వర్క్ చేసేసుకుంటూ ఉంటాను. పొద్దున్నే ఇలాగా పూజ కంప్లీట్ చేసుకుంటాను. ప్రతిరోజు పాలు పొంగించి దేవునికి ఒక కప్పు పాలు పెడతాను. బనానాస్ అయితే ఎవ్రీడే పెడతాము. బనానాస్ మేము after lunch, after dinner bananas తినే అలవాటు ఉంది. ఇంక ఇవాళ మా వారికి మార్నింగే దోశ చికెన్ చేసి పెట్టాలి అని అనుకున్నాను. అందుకనే దోశకి కావలసిన మసాలా అంతా వేసేసుకొని ఫ్రై చేసేసి ఇలా చికెన్ కడిగేసి ఒక 1 విజిల్ రానిస్తాను. సాల్ట్, పసుపు, కారము, కొంచెం గరం మసాలా వేసి ఒక విజిల్ రానించేస్తాను. వచ్చేసిన తర్వాత ఇలాగ మసాలా అంతా వేపేసిన తర్వాత ఆ చికెన్ ఈ మసాలా పోసుకుంటాను. మసాలాలో వేసేసి ఇలాగ బాగా ఉడకనిస్తాను. కొత్తిమీర కరివేపాకు ముందు వేస్తాను, తర్వాత కూడా అంతా ఉడికిన తర్వాత కూడా మళ్ళీ కొత్తిమీర కరివేపాకు వేసి గరం మసాలా అలా తీసేసి వేసి చల్లేసాను అనుకో, ఫ్రెష్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇంకా దోశలు వేసేస్తామని దోశలు వేసాను. ఈ దోశ బ్యాటర్ కూడా స్పెషలేను.
జొన్నలు, మినపప్పు, మెంతులు, కొన్ని సగ్గుబియ్యము వేసి నానపెట్టి బాగా రుబ్బి వేసిన దోశలు ఇవి. ఆ రెసిపీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇంకా పక్కన స్టవ్ మీద టమాటా రసం చేద్దాము అని ఒక 4 టమాటాలు కట్ చేసేసి కొంచెం చింతపండు వేసి ఇలా కరివేపాకు కొత్తిమీర ఉడికేటప్పుడే వేస్తాను, మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చల్లారాక ఇలాగా బ్లెండర్ పెట్టేస్తాను. ఆ బ్లెండర్ బాగా మెత్తగా కొట్టేస్తుంది. తర్వాత వాటర్ అన్నీ పోసేసి తాలింపు పెట్టేస్తాను. ప్రతి దానికి కూడా ఈ బ్లెండర్నే యూస్ చేస్తాను. పప్పుకి ఏది బ్లెండ్ చేయాలన్నా దీన్నే యూస్ చేస్తాను. పెరుగు చిలికి మజ్జిగ తాగాలన్నా కానీ దాన్నే యూస్ చేస్తాను. ఇంకా రసం పౌడర్ వేసేసి దానిలో ఇంకా వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, పసుపు, ఇంగువ వేసి తాలింపు పెట్టేసి రసంలో పోసేసాను. ఇంకా రసం అలా తెల్లి రసం రెడీ అయిపోయాయి. నేను నాన్ వెజ్లోకి ఎప్పుడు కూడా బిర్యానీ రైసే వండుతాను. అలాగే ఈ కుక్కర్లో కొంచెం రైస్ పెట్టాను, వైట్ రైస్. అది కొంచెం అన్నం తీసేసి హాట్ ప్యాక్లో పెట్టేసి ఇంకా అడుగునున్న అన్నంతో ఇలాగా సంగటి చేసేసాను. నేను రాగి పిండిలో వాటర్ కలిపేసి ఈ అన్నంలో కూడా నీళ్లు వేసేసి అప్పుడు ఈ రాగి పిండిని అన్నంలో పోసేసి మూత పెట్టేస్తాను. బాగా కలిపెట్టి కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తాను. అలాగా రెడీ అయిపోతుంది. ఇంకా నెయ్యి కొంచెం పైన వేసేస్తాను, కలిపెట్టేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం నెయ్యి వేసి ఆ సంగటి ఇందులో వేసి ఇలాగా రౌండ్గా తిప్పుతూ ఉంటే అది ముద్దలాగా అయిపోతుంది. అలాగా చెరొక ముద్ద చేసేసుకొని పెట్టేసుకున్నాము. ఫిష్ పులుసులో కూడా సంగటి చాలా బాగుంటుంది. కానీ మా వారికి చికెన్లోకి సంగటి అంటే, చికెను మటన్లోకి సంగటి అంటే చాలా ఇష్టం ఆయనకి. ఇంకా అందుకని ఇవాళ చికెను సరిపడా తెప్పించాను. ఇంకా మిగిలితే కూడా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే మార్నింగు మళ్ళీ టిఫిన్లోకో లంచ్లోకో పెట్టేస్తాను. ఇలాగా ముద్దలు నీట్గా వచ్చేస్తాయి, మంచి స్మెల్ ఉంటుంది. సాల్ట్ వేసి నెయ్యి వేసి చక్కగా చేసేస్తాను. చికెన్ కుర్మా కూడా చాలా టేస్టీగా చేస్తాను. సంగటి తినబోయే ముందు చేస్తాను. కర్రీ మాత్రం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కాబట్టి సంగటి తినబోయే ముందే చేశాను. మా వారికి మాత్రం ఫుడ్డు వేడిగా ఉండాలి. ఒకవేళ ముందు ప్రిపేర్ చేసేసున్నా కానీ మైక్రోవెన్లో వేడి చేసి మళ్ళీ పెడుతూ ఉంటాను. ఇంకా నాకు కూడా ఒక ముద్ద రెడీ చేసేసుకుంటున్నాను. ఈ సంగటి చేసేటప్పుడల్లా మా మేనత్త గుర్తొస్తారు. మా వారికి చెప్తూ ఉంటాను, ఏమండి సంగటి చేసేటప్పుడల్లా మా మేనత్త గుర్తొస్తూ ఉంటారు.
ఆ.
వాళ్ళు ఆమె మ్యారేజ్ అయిపోయిన తర్వాత కడపలో ఉండేవాళ్ళు.
ఉమ్. ఉహుం.
కడపలో ఆవిడ పెద్ద పెద్ద కుండలు పెట్టి దానిలో సంగటి చేసేది.
ఉమ్.
ఆ సంగటిలోకి పల్లీల చట్నీ చేసేవాళ్ళు, పచ్చి పులుసు చేసేవాళ్ళు, చికెన్ చేసేవాళ్ళు, ఫిష్ కూడా చేసేవాళ్ళు.
ఉమ్. దీంట్లో నీళ్ళు లేకుండా.
మేము సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేవాళ్ళము. అప్పుడు అన్నీ చూసేదాన్ని. ఇంక ఇలాగ బిర్యానీ రైస్, ఇది
సూపర్ బంగారం.
చికెన్ కుర్మా, రసము. మా వారికైతే చాలా ఇష్టము. ఆయనకి నేను చేసినవన్నీ చాలా ఇష్టము. అందుకే ఇంట్రెస్ట్గా శ్రద్ధగా చేసి దగ్గర కూర్చొని భోజనం పెట్టి ఇద్దరం కలిసే తింటాము. ఇంకా లంచ్ టైంలో గార్డెనర్స్ వచ్చారు. వెనకాల మందార చెట్లు చాలా అడ్డంగా ఉన్నాయి. అవి తీయించేసి అక్కడ కొంచెం నీట్గా చేసుకొని కూరగాయల మొక్కలు ఏమన్నా వేసుకుందామని అవి తీయించేసాను. ఇంటి ముందు చుట్టుపక్కల ఉన్నాయి మందార చెట్లు. ఇంకా ఎందుకు ఉన్న చెట్లే అని చెప్పేసి అలాగ తీసేసాను. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ థర్స్డే దీపాలని వెలిగిస్తాను. థర్స్డే ఫ్రైడే ఎక్కువ దీపాలని వెలిగించుకుంటూ ఉంటాను. బ్యాక్ యార్డ్లో కూరగాయలు వేసుకుందాము అని చెప్పేసి ఇక్కడ మొక్కలన్నీ ఎక్కువ ఎక్కువ ఉన్న మొక్కలు అన్నీ తీయించేశాను. ఇక్కడ కూరగాయల మొక్కలు పెట్టాలి, అందుకని ఇలా నీట్గా చేయించేసుకున్నాను. చిన్న చిన్నవి అయితే బాగుంటాయి, పూల మొక్కలు ఇంటి చుట్టూ ఉన్నాయిలే అని చెప్పేసి ఇలాగా క్లీన్ చేయించుకున్నాను. ఇంకా థర్స్డే ఈవినింగ్ ఇలాగా దీపాలు పెట్టాను. ఇవాళ కొన్ని ఎక్కువ దీపాలే పెట్టాను. మామూలుగా 2-3 దీపాలే పెడతాను. తులసమ్మ దగ్గర పెడతాను, ఆగ్నేయం మూల పొయ్యి దగ్గర ఒకటి పెడతాను. ఇక్కడ 2 స్టాండ్లు పెట్టి వీటిల్లో మట్టి దీపాలు పెట్టాను. కానీ వాటి నిండా ఆయిల్ పోసి వెలిగించాలి, కానీ ఇవాళ క్యాండిల్ పెట్టేశాను. ఎక్కడ దీపం వెలిగించినా అందంగా ఉంటుంది. ఓకే అండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Marvelous Mom's ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.